జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి కలిగిన వారి యొక్క ప్రేమికులకి, ఈ రాశి కలిగిన వారు జూన్ మాసమైనటువంటి ఏడో నెలలో ఈ రాశి కలిగిన యొక్క ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలుసుకుందాం. ఒకటో తారీఖు మంగళవారము షష్ఠితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు గురువారము సప్తమితో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారికి ప్రేమకు సంబంధించినవి, కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించినవి, భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించిన విషయాలు, ప్రేమికులలో గత కొంతకాలంగా బాధించగలుగుతున్నటువంటి సంఘటనలు, ఈ మాసంలో ప్రజెంట్ ప్రేమికుల మధ్య ఏమన్నా సమస్యలు ఎదురవుతాయా, ఒకవేళ ఏ విధంగా ఈ మాసకాలంలో వారు నడుచుకోగలిగితే సమస్యల్లో పడకుండా ఉండేదానికి ఉంటుంది అనేటటువంటి ఈ అంశాల మీద మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఇరువురు ప్రేమికుల మధ్య కొన్ని అనుమానాలు, ఒకరి మధ్య ఒకరికి విడతీసేటటువంటి మనుషులు కొంతమంది తయారవటము, ఇరువురు ప్రేమికులను కలి కరెక్ట్గా కలిసి ఉండటం ఇష్టం లేనటువంటి కొంతమంది లేనిపోయినటువంటి చెప్పుడు మాటలు చెప్పి వారి ఇరువురు మధ్యన కొన్ని వ్యతిరేకతలు, గొడవలు, సమస్యలు పెట్టి వారిని నష్టం చేసేటటువంటి ప్రయత్నాల వైపున కొన్ని అడుగులు వేసేటటువంటి విధానాలు ఈ సమయంలో కనబడుతూ ఉన్నాయి. తద్వారాగా స్త్రీ పురుషుల మధ్య ప్రేమకు సంబంధించి ఎవరైనా మీకు తెలియని విషయాల్లో మీ మీద అనుమానం కలిగించేటటువంటి ప్రయత్నాలు చెబుతుంటే అటువంటి విషయాలను మీరు నమ్మమాకండి. ఒకటి. ఈ విషయంలోనే మరొక అంశం ఏమిటంటే, ప్రతి చిన్న విషయానికి ఎదుటివారు చెప్పారు కదని మీరు కూడా అలాగే మైండ్లో పోకుండా వారిని అనుమానించటం, మాట్లాడటము, ఎప్పుడు మాట్లాడిన వారు కొత్త కొత్త రకంగా విచారణ చేయటము, కొత్త కొత్త రకంగా మాట్లాడటము, ఇలా ఏదైతే మీరు వారిని అనుమానిస్తున్నారనేటటువంటి తీరులో మీ ప్రవర్తన ఉంటుందో దానివల్ల మీ ఇద్దరి మధ్య విడిపోయే ప్రభావాలు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి అనుమానాల వల్ల, మంది మాటల వల్ల కొంతమంది మీకు కూడా ఉండి చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు మిమ్మల్ని విడగొట్టే ప్రయత్నాలు ఎక్కువగా ఉండి మిమ్మల్ని విడగొట్టి వాళ్ళకు అనుకూలంగా కలుపుకోవడానికి చేయొచ్చు. కొన్ని పరిస్థితులు ఖచ్చితంగా జరుగుతాయి. దానివల్ల వాటి నుంచి తగు జాగ్రత్తగా అనుసరణ చేసి ముందుకు వెళ్తే మంచిది. ఇంకొక మరొక సంఘటన ఏమిటంటే, వీరికి ముఖ్యంగా ప్రేమికుల మధ్య ఏదైతే నా మాటే వినాలి, నేను చెప్పినట్టుగానే నడవాలి, ఇంతకు ముందు నేను లేకపోతే బతిలాడటము, నా ఎంపడపడటము, నా దారిలో ఉండటము, నేను ఎట్లా చెబితే అట్లా వినేవారు కాబట్టి నాదే అప్పర్ హ్యాండు, నా డామినేషనే నడవాలి, నేను చెప్పినట్టుగా నడుస్తుంది, నేను చెప్పినట్టు నడుస్తాడు, ఇప్పుడు కూడా నేను చెప్పినట్టుగా వినాలన్నటువంటి ఆ ఏదైతే ఆ డామినేషన్ సంబంధించినటువంటి ప్రయత్నం ఉందో ఆ తాలూకా ప్రభావాలకు సంబంధించిన ఏ అంశాలు కూడా మీరు ఈ టైంలో ప్రదర్శించినా ప్రవర్తించినా అసలుకే మీకు ఎసరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి విడిపోయే ప్రమాదాలు కూడా జరుగుతాయి. దానికని ఎక్కువగా కూడా ఈగోనెస్ చూపించకూడదు, నా మాట వినాలనేటువంటి ఫీలింగ్ చూపించకూడదు. ఎదుటి వాళ్ళు ఫోన్లు చేస్తే కట్ చేయటం, మాట్లాడకుండా పోవటము, వారు పదే పదే ఫోన్లు చేసినా కానీ సమాధానాలు చెప్పకపోవటం, ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఈ తరహా ఏ పనులు చేసినా ఉన్నది కాస్త ఊడిపోయేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. దాన్ని బట్టి తగు నిర్ణయాలు తీసుకొని జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక మరొక అంశాన్ని పరిశీలన చేసినట్టయితే సహజంగా గతంలో ప్రేమికులుగా ఉండి విడిపోయినటువంటి వారు తిరిగి వాళ్ళని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏవి కూడా ఇంతకు ముందు ఫలించినవి, కొన్ని ఫలించినవి, అవి అవనివి అవనివి ఎలాగైనా పక్కకు పెడితే ఈ మాసంలో దూరమైనటువంటి ప్రేమికులు తిరిగి కలవడానికి గల ప్రయత్నాలు ఏమైనా ఉన్నాయా అనే ఈ పరిస్థితిని మనం పరిశీలన చేసినట్టయితే ఈ జూలై మాసం ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు గురువారము అమావాస్య వరకు ఆషాఢ మాసం వర్తిస్తుంది. కాబట్టి ఈ సమయకాలం అంతా కూడా మీకు ప్రేమ విషయాల్లో, దూరమైన వారిని కలుపుకునే విషయాల్లో, వారితో కలిసి జీవించాలనేటువంటి తాపత్రయంలో మీరు పడేటటువంటి వేదన, ఇంట్లో పెద్దవాళ్ళ వలన విడిపోయి ఉండొచ్చు, ఒకప్పుడు ప్రేమికులుగా ఉన్న మీరు పెద్దవాళ్ళు అర్థం చేసుకోలేకపోవడం వల్ల వాళ్ళైనా మిమ్మల్ని విడదీసి ఉండొచ్చు. కాకపోతే వివాహం దగ్గరకు వచ్చేసరికి ఒక్కొక్కరికి ఇష్టం లేకుండా వాళ్ళ మనసును మార్చే ప్రయత్నాలు జరిగినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు మనకే వ్యతిరేకమయ్యే ప్రయత్నాలు జరుగుతాయి. అలాంటి ఏ పరిస్థితుల ద్వారాగైనా మీ నుంచి కలిసి బతకాలనుకున్న వారు విడిపోయిన తర్వాత, వారితో కలిసి బతకాలనుకున్న వారు విడిపోయినాక వారి మీద ప్రేమ ఉన్నవారు ఆ తొలి ప్రేమని మనసులో కలిగాక దాన్ని మర్చిపోలేని వాళ్ళు చాలామంది ఉంటారు మనసులో. అంటే ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనస్ఫూర్తిగా సిన్సియర్గా ఎవరి మీద ఒకసారి ఇష్టపడిన తర్వాత అది ఎంతకాలమైనా వారి జీవితంలోకి ఎవరు వచ్చిపోయినా కానీ ఆ సంబంధించినటువంటి భావతత్వం మాత్రం ఖచ్చితంగా మనసులో ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రేమాభిమానం కోసం ఇంకా ఎదురు చూస్తూ ఆ ప్రేమ సంకల్పాన్ని పొందాలనే ప్రయత్నంలో మీరు ఏ ప్రయత్నాలు చేసినా గతంలో పనికిరానివి, కుదురుపాటు కానివి ఈ సమయకాలంలో మాత్రము కొంతవరకు మీకు కొద్దిగా మనశ్శాంతిని ప్రసాదించే పరిస్థితులు, ఆ అభిమానం నుంచి కొంత మీకు అనుకూలత కలిగేటటువంటి మార్గము, ఆ తర్వాత ఏదైతే మీరు పడుతున్నటువంటి ఆ బాధా విధానం ఉందో ఆ బాధా విధానం నుంచి కూడా కొంతవరకు ఆ ప్రశ్నకి సమాధానం మీకు ఈ టైంలో దొరికేటటువంటి పరిస్థితి కూడా దొరుకుతుంది. దానివల్ల వాళ్ళు మీకు ఎదురు పడటమో, మాట్లాడటమో, కలవటము, లేదంటే మీరు మాట్లాడటము, కలపడటం, కంటికి కనబడటం, కనీసం ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు పర్వాలేదనేటటువంటి పరిస్థితులు మీకు కాస్త మీ ప్రశ్నకి సమాధానం దొరుకుతుందని మాత్రం చెప్పవచ్చు. ఇక మరొక అంశాన్ని మనం పరిశీలన చేసినట్టయితే భార్యాభర్తల మధ్య ప్రేమ, భార్యాభర్తల మధ్య కొంతమంది పెళ్ళైన కొద్ది రోజులకే అత్తామామల వలన, కుటుంబంలో మరుదుల వలనను, ఆడబిడ్డల వలనను, ప్రేమిటి వలనను, ఇంట్లో వాళ్ళు సరిగ్గా చూసుకోకపోవటం వలన, భార్య కావచ్చు భర్త కావచ్చు, ఇరువురు వారి వారి పెద్దవాళ్ళ యొక్క ప్రవర్తన వైఖరి విధానం సరిగా లేక పెళ్ళైన కొన్ని రోజుల్లోనే పుట్టింట్లో ఉంటూ విడాకుల కోసం తిరుగుతూ అలా ఇబ్బందులు పడుతున్నటువంటి భార్యాభర్తల్లో కొన్ని రకాలైన సమస్యలు ఉంటే, మరికొందరిలో పెళ్ళైన తర్వాత పిల్లలు ఉండి కుటుంబం ఉండి కూడా వ్యక్తిగత పర్సనల్ సమస్యల వలన అయి ఉండొచ్చు. లేదంటే అంటే ఆర్థిక పరంగా ఎప్పుడూ కూడా భార్యాభర్తలు విడిపోవటానికి అవకాశం ఉండదు. కానీ వ్యక్తిగత పర్సనల్ సమస్యలు కావచ్చు, వీరి జీవితాల్లో వేరే వాళ్ళు రావటం వలన కొంతమంది వీరి మనసుని చెడగొట్టడం, వారికి అనుకూలంగా మార్చుకొని వీళ్ళని వ్యతిరేకంగా చేసి కొన్ని లేనిపోయినటువంటి ప్రత్యామ్నాయాలు, ప్రత్యుత ప్రయత్నాలు చేయటం వలన కూడా కొంతమంది సంసారం నుంచి చేదాటిపోయే వాళ్ళు స్త్రీలలో పురుషుల్లో కొంతమంది ఉంటే, పురుషులలో కూడా కొంతమంది ముఖ్యంగా పరస్త్రీ వ్యామోహంలో పరాయి వారి యొక్క ప్రేమతో ఏదో అనుకోని చిత్ర విచిత్రమైనటువంటి సంఘటనలు ఏంటంటే, ఏది చూసినా ఏ ప్రేమాభిమానం పోయినా అదే జీవితం, అదే జీవన విధానం, ఎప్పటికైనా అదే మరణం మనిషికి తప్పదు. కానీ వెనకాల కుటుంబం, పిల్లల పరిస్థితి కూడా గ్రహించలేనటువంటి స్థితిలో మూర్ఖత్వంగా పడిపోయి అసలు మనుషులకు సంబంధమే లేదనే స్థితిలో కొంతమంది భార్యాభర్తలు దూరం అవటం చూస్తూ ఉంటాం. కానీ అలాంటివి సహజంగా కొంతమంది మరుగు మందు పెట్టినప్పుడు, చెడు ప్రయోగాలు చేసినప్పుడు, వశీకరణ ప్రభావాలు చేసినప్పుడు ఇటువంటి ఎక్కువగా జరిగి అసలుకి మన కట్టుబడిలో ఉండాల్సిన వారు కూడా మన చేదాటిపోయేటటువంటి ప్రమాదాలు కూడా అటువంటి పరిస్థితుల వల్ల ఎక్కువగా జరుగుతాయి. ఇది ఒకటి. కానీ ఇలాంటివి విడిపోయి బాధపడుతున్నటువంటి వారికి కొన్ని కోర్టులని, కేసులని, పోలీస్ స్టేషన్లని ఈ తరహా సంబంధించిన కేసుల వల్ల తిరుగుతున్న వారు కూడా ఈ సమయకాలంలో కాస్త ఒకరినొకరు కలుపుకోవడానికి, ఒకరు ఒకరు కలిసి జీవించడానికి, తర్వాత ఇద్దరు కలవడానికి, పిల్లలు, కుటుంబం, భార్యాభర్తల బంధం ఏర్పడటానికి కూడా ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉందని మాత్రము చెప్పవచ్చు. కాబట్టి మీరు ఏదైతే ఆ సంసార విధానాల్లో సౌఖ్యత ఏర్పడాలి, కలిసి జీవించాలనుకుంటున్నారో దానికి సంబంధించిన సమస్యని పూర్తిగా బయటపడే మార్గం చేయండి, తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయకాలంలో మీకు భార్యాభర్తల మధ్య ఎప్పుడూ కూడా ఎక్కడ వేరే వాళ్ళ యొక్క ప్రమేయం లేకుండా చూసుకోగలిగితే ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల్లో భార్యాభర్తల్లో కూడా ఒకరు మనం ఒకరు చెప్పినట్టుగా మనల్ని మనల్ని వేరే వారు పరిపాలించే విధంగా ఉండకూడదు. వాళ్ళ సలహాల మీద మనం నిర్ణయాలు తీసుకునేటటువంటి స్థితి ఉండకూడదు. అలా ఎప్పుడైతే జరుగుతుందో ఆటోమేటిక్గా మన స్థానంలోకి వాళ్ళు వచ్చేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి, అది స్త్రీలలో కానీ పురుషులలో కానీ. కాబట్టి ఆ తరహా సంబంధించిన నిర్ణయాలు తగు జాగ్రత్త చేసుకుంటే చాలా మంచిది. ఇక చాలామంది ప్రేమికులలో కూడా మా దగ్గరికి వచ్చినటువంటి ఎంతోమంది, చాలామంది కామెంట్స్లు అడిగేవాళ్ళు, చాలామంది వచ్చి సంప్రదించి వారి వారి సమస్యల్ని పూర్తిగా తీసేసుకొని మళ్ళీ వారు ఆ బాధ నుంచి బయటపడి మనశ్శాంతికి ఇప్పుడు జీవిస్తున్నటువంటి ఎంతోమంది ఉన్నారు. కానీ అందులో కొన్ని సమస్యలు మేము పరిశీలించినటువంటి దాంట్లో ఏంటంటే, ప్రేమించుకున్న తర్వాత కొద్ది రోజుల ముందు ఫస్ట్ ఇంట్లో వాళ్ళ విషయము, పెద్దవాళ్ళ విషయము, కులమతాల విషయం అడ్డురానివి ప్రేమించుకున్నాక కొంతకాలం తర్వాత శరీర వివాహానికి వచ్చే టయానికి పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదనో, కులం నచ్చలేదనో, మతం నచ్చలేదనో, అది కుదరలేదనో, ఇది కుదరలేదనో, ఏయో ఒక విధమైనటువంటి సంబంధించినటువంటి సమస్యలు పెట్టి తప్పించుకునే ప్రయత్నాలు చేసేవాళ్ళు చూస్తూ ఉన్నాం. కానీ ఈ తరహా సమస్యలన్నీ కూడా చాలా అరుదుగా జరుగుతున్నవి కావు, చాలా ఎక్కువగా ఇవే మేజర్గా జరుగుతున్నవి. కానీ ఈ సమస్యలన్నీ కూడా కొంతమంది చదువు కోసం ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ మొదట్లో ప్రేమలో పడి, ప్రేమలో పడిన కొంతకాలానికి కొంత వ్యామోహ మార్గంలో తిరిగిన తర్వాత వారి నుంచి ఏ విధంగా తప్పించుకోవడానికి తెలియనటువంటి పరిస్థితుల్లో కొంతమంది వాడే మాటలైనా అయి ఉండొచ్చు. మరి కొందరు ఉద్యోగాల దగ్గర ప్రైవేట్ రంగంలోనూ, సాఫ్ట్వేర్ రంగంలోనూ, IT రంగాల్లోనూ, తర్వాత కొంతమంది రిలేషన్లో, బంధుమిత్రుల్లోనూ ఇట్లాగా బతుకుదెరువు కోసం పోయిన ప్రేమలు కాస్త స్నేహంగా ఏర్పడి, స్నేహం కాస్త ప్రేమగా ఏర్పడిన తర్వాత వాళ్ళని నమ్మి వారితో కలిసి స్నేహం చేసిన కొంతకాలానికి అప్పుడు రానివి తర్వాత క్లై ఫైనల్లో క్లైమాక్స్లో ఈ విధంగా మాట్లాడి ఇలా ఇష్టం లేదని చెప్పి ఈ రకంగా దూరం పెట్టడం వల్ల వారి చేతిలో మోసపోయిన వారు తెలియదు. కానీ మోసం చేయబడాలని మోసం చేయాలనుకున్న వాడు అర్ధ మనసుతో ఉంటాడు, కానీ ప్రేమించాలనుకున్న వారు నిండు మనసుతో ఉంటారు. కాబట్టి వారు ఎప్పుడైతే వాళ్ళని దూరం పెడతారో దానివల్ల వారు సహించలేక మానసికంగా బాధపడి కొన్ని రోజులు నిద్రలు పోకుండా లైఫ్ని డిస్టర్బ్ చేసుకొని ఫోన్లు చేస్తుంటే సమాధానాలు ఉండవు. తర్వాత వాళ్ళు ఫోన్లు చేసిన బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఒకరొకరు ఫోన్లు మాట్లాడుకోలేకపోవటం, అట్లా ఎంతో మనోవేదనతో బాధపడి వారి జీవితం కెరియరే ముగిసిపోయేటటువంటి స్థితిలో పడిన ఎంతోమంది కూడా మా దగ్గరకు వచ్చి వారి వారి సమస్యని పరిశీలన చేసుకొని ఎక్కడ ద ఎక్కడ దెబ్బతిన్నారో, ఎక్కడ చేజారిపోయారో, ఏది పోగొట్టుకున్నారో దాన్ని అక్కడే పొందిపోయినటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. కానీ అలాగా ఇప్పుడు ఈ విషయం తెలియపరచడానికి కారణం ఏంటంటే, చాలామంది సమస్యతో ఉన్నవారు వచ్చి కలిసి సమస్యని క్లియర్ చేసుకోవాలి తప్ప కామెంట్స్లో పోస్ట్ చేయటము, పలానా సమస్య ఉంది గురువు గారు, నాకు ఇలా జరిగింది గురువు గారు, ఇలా జరిగింది అనేది మీరు కామెంట్స్లో పోస్ట్ చేసినంత మాత్రాన ఆ విషయాన్ని మేము ప్రతికూలంగా మీకు తిరిగి మళ్ళీ అది పబ్లిక్ కామెంట్స్లో చెప్పలేము. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా సంప్రదించి డైరెక్ట్గా వచ్చి కలవటమా, లేదంటే ఫోన్లోనే అపాయింట్మెంట్ తీసుకొని తెలియపరచుకోవటమా, ఇలాంటివి మీరు చేయగలిగినట్టుగా అయితే మీ సమస్యకు పూర్తి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేయటం కూడా జరుగుతుంది. కాబట్టి చాలామంది కూడా ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి వచ్చేవారు కూడా మేము తెలియపరిచే అంశం ఏంటంటే, మీరు సంప్రదించాలనుకున్నప్పుడు one day two days before ముందు మీరు అపాయింట్మెంట్ తీసుకోండి. ఎందుకంటే మేము ప్రతిరోజు ఒక తొమ్మిది నుంచి పది అపాయింట్మెంట్స్ మాత్రమే పరిశీలన చేస్తున్నాం, ఎక్కువ చూడట్లేదు. దానివల్ల మీరు వచ్చినా కూడా ఒక వన్ అవర్ మీకు టైం కేటాయించి మీ సమస్యని పూర్తిగా క్లియర్గా చెప్పడానికి కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మేము చెప్పేటటువంటి ఎన్నో వీడియోలు, ఎన్నో విషయాలను కూడా పూర్తిగా మీకు తెలుసుకోవడానికి కూడా తప్పకుండా అవకాశం కుదురుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.